మేము ఎలక్షన్స్ అప్పుడే కలిసాము కలిసాము.
కలిసి కలిసారు.
ఆమె మాట తీరు పద్ధతి మాత్రం చాలా మంచిది,
హ్మ్.
చాలా మంచిది.
చాలా మంచి వ్యక్తి.
ఎలక్షన్లప్పుడు మాతోట తిరిగింది, మేము ఆమెతో తిరిగినాము.
మాతో.
ఆ! ఆ!
మేము ఎక్కడ తిరిగితే ఆమె కూడా అక్కడనే తిరిగింది, అంతా తిరిగింది, చేసింది.
ఆ!
చేస్తాను చెప్తాను, మీరేమి ఇది చేయకండ్రి అని మంచిగానే తిరిగి మంచిగా చేసింది. మేము ఎక్కడెక్కడ తిరిగితే ఆమె కూడా అక్కడక్కడనే తిరిగింది. కానీ ఆమె మా మంచిగానే చేసింది. కానీ ఇంత తొందరగా ఇట్లా అయిపోతుందని మేము కూడా అనుకోలే.
హ్మ్.
ఇంత బాధ అనిపిస్తుంది అంటే చాలా బాధ అనిపిస్తుంది. మూడు నెలలు కాలేదు కదా ఎలక్షన్లు అవి కూడా, ఒక ఆరు నెలలు అని ఉండొద్దా?
హ్మ్.
మాకేమన్నా చెయ్యొద్దా? గరీబులకు చేస్తాను మాట ఇచ్చింది, అన్నీ చేస్తాను చెప్తా, అన్నీ నిలబెడతా అన్నది, పైసా అన్నీ చెప్తా అన్నది. ఏం చేసింది? మూడు నెలలు కాలేదు వెళ్ళిపోయింది. మాకు ఎంత బాధ అనిపిస్తుంది, మాకు చాలా బాధ అంటే బాధ అనిపిస్తుంది ఆమె ఇంత తొందరగా ఇట్లా పోయా పో ఇది అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఉనింటే మాకేం చేస్తున్నా అనిపిస్తుంది కాదా? మేము కూడా గరీబ్ వాళ్ళము, మేము కూడా ఇళ్ళ పని చేసుకొని మొత్తం చేసి ఇంటికి కూడా వచ్చినాము. ఆమె గెలిచినప్పుడు కూడా వచ్చినాం, కలిసినాం.
ఎట్లా ఉండేది ప్రజలతో మీతో ఎట్లా
అప్పుడు మంచిగా మంచిగానే మాట్లాడుతుండే, బయటకు వస్తుండే, మాట్లాడుతుండే, మా లెక్కనే ఉంటుండే.
హ్మ్.
సేమ్ వాళ్ళ డాడీ మాట్లాడుతుండే, బయటకు వస్తుండే సేమ్.
ఆ!
చేస్తాను అన్నీ చేస్తామనేసి ఆమె కూడా చూసింది. కానీ ఆ దేవునికి కళ్ళు ఒరవక ఆమెను తీసుకొని పోయారు అంతే. ప్రతిదీ ఇప్పుడు మా లైన్లో మోరీ పైపులు కూడా వేపిస్తానని చెప్పింది, మొత్తం బ్లాక్ అయింది. అన్ని ప్రతి ఒక్క ఏరియాలో ఆమె చూసుకుంటా మరీ వేపిస్తుంది, చేయిస్తుంది. ఇప్పుడు నడుస్తూనే ఉన్నాయి పనులు కూడా. కానీ ఆమె ఇంత జల్దీ సడన్లీ ఇట్లా అవుతుంది అనేసి అయితే మేము అనుకోలేదు.
హ్మ్.
మొన్న కూడా మేము కాల్ చేసినప్పుడు డాడీ వాళ్ళ డాడీ ఏదో ఉండే కదా రమ్మని చెప్పిన ఉండే, మేము కూడా వద్దామనేసి అనుకున్నాం. ఆ రోజు చెప్పింది అందరినీ తీసుకొని రమ్మన్నది, మాట్లాడింది. ఎందుకక్క ఇట్లా అయింది అనేసి అంటే ఏమోనే కొంచెం దాంట్లోనే అయిపోయింది, దేవుని దయ వల్ల బచాయించిన అనేసి మాట్లాడింది. కానీ ఇంత తొందరగా ఇట్లా అవుతుంది అనేసి అయితే మేము అనుకోలేదు.
మీ కాల్ లిఫ్ట్ చేస్తారా ఆమె? మీ కాల్
మాకు లిఫ్ట్ చేస్తారు, మేము ఎవరం చేసినా కాల్ అయితే లిఫ్ట్ చేస్తారు.
ఆ!
ఏమి మాకు ఎప్పుడు ఇబ్బంది అయితే కలిగించలేదు.
హ్మ్.
ఒక్క రింగుకి మాకు లేపుతారు, అక్కనే మేము వస్తాము, ఇక్కడికి వచ్చి కూడా కలిసేసి వెళ్తాం మేము.
హ్మ్.
ఎందుకంటే ఆమె ఎలక్షన్ టైంలో మొత్తం మేమే ఎంబడి ఉంటాం.
హుహు.
అట్లా మేము ఎంబడి ఉండి మొత్తం మేము మా ఏరియా అంతా దింపుతాము, అందరితో ఏపించినాం కూడా మేము ఉండి మేము ఉండి మాకు అయినంత మట్టికి మేము చేయించినాం కూడా.
హ్మ్.
కానీ ఇంత తొందరగా ఈ అక్కకి ఇట్లా అవుతుంది అనేసి అయితే మేము అనుకోలేదు.
చివరిసారిగా ఎప్పుడు కలిసారమ్మా?
మొన్న మేము వాళ్ళ డాడీ వన్ ఇయర్ది అయింది కదా, వన్ ఇయర్ది అయినప్పుడే ఫోన్లో కాల్లోనే మాట్లాడాము, మాట్లాడేసి వెళ్ళినాం. అప్పుడు
హ్మ్. ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కరించి పరిష్కరిస్తారు.
అన్నీ చేస్తుంది ఆమె, చేస్తా అని మాట ఇచ్చింది, చేస్తుంది. ఒకటి ఒకటి చేస్తుంది ఆమె, ఒకటి ఒకటి చేస్తుంది. అంతలోనే ఇదంతా అయిపోయింది. ఇప్పుడు మూడు నెలలే అవుతుంది కదా ఆమె గెలిచి కూడా. మేము ప్రాబ్లమ్స్ తెస్తున్నాం, మేము క్లియర్ చేస్తూనే ఉంది. కానీ ఇంత తొందరగా ఆమెకి ఇలా చేసి.